Lakkoju Kumari vlogs అండి, మీ ముందరకు వచ్చేసా. అయితే నేను ఈరోజు ఒక అప్పనపల్లి వెంకన్న బాబు గురించి వివరిస్తాను మీకు అంతా. ఏమండి, అప్పనపల్లి వెంకన్న బాబు గురించి అంటే ఆయన కోనసీమలో అప్పనపల్లిలో వెలిసాడనమాట. ఆయన ఎలా వెలిసింది ఏంటి అన్నీ వివరించి మీకు నేను తెలియపరుస్తాను. ఓకే, అయితే కోనసీమ అండి, కోనసీమ దగ్గర అప్పనపల్లి అని ఉంటుంది. అక్కడ చక్కగా ఎంత అందంగా ఉంటుందండి, ఎంత మధురత, అస్సలు చాలా బాగుంటుందండి చూస్తానికే కన్నులు. ఆ ప్రకృతి అందాలు అయ్యి ఇవి కొబ్బరి చెట్లతో మంచి కళకళలాడిపోద్ది అక్కడ అయ్యి ఆ ప్రదేశం అది చాలా బాగుంటుందండి. ఎందుకంటారేమో అప్పనపల్లి మేము వెళ్ళామండి ఒకసారి. ఎందుకంటే ఆయన చక్కగా వెలిసినప్పుడు ఇంకేముంది, కొబ్బరి బండాల్లో బాలాజీ స్వామి వెలిచాడంట, Bala Balaji స్వామి వెలిచాడు అనేసి ప్రతి వాళ్ళు కూడా ఈ రకంగా చెప్పుకున్నారు. సరేలే అనేసి మేము కూడా మా ఫ్యామిలీ మొత్తం మేము వెళ్ళామండి. అప్పటికి మాకు పాప ఉంది, చంటిపిల్ల పాప. సరేలే పాప ఇలాగనే అంటున్నారు కదా అనేసి సర్లే చంటిపిల్లండి పాప, కార్లు కట్టించుకొని చక్కగా వెళ్ళాము. వెళితే అక్కడ చాలా మనకి సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయండి. రూమ్స్ అయ్యి చక్కగా నది స్నానాలు చేస్తానికి కూడా నది చాలా బాగున్నాయండి. చూస్తానికి ఎంతో కన్నుల విందుగా చాలా బాగుంది. మనం చక్కగా తిరిగి అవన్నీ చూసి అసలు కారులో వెళ్తూ ఉంటే బాగుంటుందండి. ఆ ప్రకృతి అందాలు అయ్యి పచ్చని చేలతో కొబ్బరి తోటలతో చాలా బాగుంటుంది. అయితే ఆయన ఎలా వెలిచాడంటే మన అప్పనపల్లి వెంకన్న బాబు ఆయన ఎలా వెలిచాడో మీకు వివరించి నేను చెప్తాను. ఒక భక్తుడు కొబ్బరి తోట ఉంటే కొబ్బరి తోటలో అసలు ఏమీ లాభాలు రావట్లేదంటండి. లాభాలు రాకపోయేసరికి ఆ భక్తుడు తిరుమల వచ్చి తిరుపతి బాలాజీ ఇలా స్వామి ఇలాగా మాకు ఏమీ అసలు కలిసి రావట్లేదు, మాకు ఇలాగా ఉంది స్వామి అనేసి ఆయన వేడుకున్నారు. నాకు వచ్చిన దాంట్లో మీకు వాటా ఇస్తాను స్వామి అనేసి. సరేలే అనేసి ఆయనకు లాభం వచ్చిన దాంట్లో మీకు వాటా ఇస్తాను నేను అనేసి అన్నారు. సరేలేని ఆ స్వామి ఏం చేశారంటే ఆయన వినిపించుకుని చక్కగా ఆయన ఆ భక్తుడి వేదన వినిపించుకొని ఆయన బాగానే లాభాలు వచ్చేలాగా చక్కగా చేస్తే ఆ లాభాలు నాకెందుకు అనేసి ఈయన అక్కడికి వెళ్ళి ఇలాంటి సంగతి అండి, ఇదిగో ఈ లాభాలు నాకు వచ్చినాయి కాబట్టి ఇది మీకు ఇస్తున్నాను, మీరు ఇలాగా కట్టించండి ఏదో చెప్పారు ఆయన. చెప్తే ఆయన ఇక్కడ అధికారులేమో ఒప్పుకోలేదంట, అబ్బాయి అలా ఎలా కుదురుద్ది అనేసి. సరేలే ఒప్పుకోకపోతే నిరుత్సాహంగా వచ్చేసారంట. నిరుత్సాహంగా వచ్చేస్తే అలా ఉసూరుమంట అలా ఇదిగా పడుకుంటే అప్పుడు ఆయన కళ్ళలోకి వచ్చారట.
ఆ తండ్రి బాలాజీ స్వామి కల్లోకి వచ్చి, నేను ఇలాగా నీ వెనకమాలే నేను వచ్చాను, తిరుమల నుంచి నీ వెనకమాలే నేను వచ్చేసాను, నేను ఇక్కడ వెలుస్తాను, అప్పనపల్లిలో Bala Balaji కింద నేను వెలుస్తాను, నన్ను బాగా కొలవండి, నీ వచ్చిన లాభం పెట్టి నాకు చక్కగా ఇవన్నీ చక్కగా అమర్చండి, చేయించండి, నేను ఇక్కడే వెలుస్తాను, ఇక్కడే ఉంటాను ఇక నుంచి అని చెప్పాడంట. ఇక దాని మూలంగా ఇక ఆయన ఎంతో ఇదైపోయి మొత్తం అందరూ చక్కగా ఆ ప్రజలందరితో చక్కగా మాట్లాడి చేసి ఆయన్ని కూడా మేము చూసామండి వెళ్ళినప్పుడు. ఇదివరకు మా పాపలు చిన్నపిల్లలప్పుడు ఆయన కూడా మేము వెళ్ళాం అని చక్కగా ఆయన ఎంతో ఇదైపోతే అప్పుడు కూడా ధ్వజస్తంభం కూడా తయారు చేస్తున్నారు అన్నమాట మేము వెళ్ళినప్పుడు. ఏండి ఆయన చక్కగా అన్నీ ఎంత బాగా తీర్చిదిద్దారనుకుంటున్నారు. ఇక అయితే ఈయన ఏం చేశారు, అలాగని ఇక అందరితో చెప్పి ఈయన ఏం చేశారు, ఒక చిన్న గుడిసెలాంటి దాంట్లో బొండాలన్నీ వేసుకుంటారట ఈ భక్తుడు. ఈయన కల్లో కనిపించారు కదా, కల్లో కనిపించిన తర్వాత సరేలే అనేసి మామూలుగా వ్యాపారం అని కొబ్బరి బొండాలకు అక్కడికి వెళ్ళారు ఈయన. ఈయన వెళ్తే అక్కడ ఆ గుడిసెలో ఒక బాలుడి కింద విగ్రహం కింద వెలిశారు. ఒక బాలుడి విగ్రహం కింద వెలిశాడు. ఒక Bala Balaji స్వామి అనమాట. ఆయనే Bala Balaji స్వామి, ఒక బాలుడి కింద వెలిచాడనమాట Bala Balaji స్వామి. అయితే ప్రజలందరినీ పిలిచి అయ్యో ఇదిగో ఇది ఇది అనేసి చెప్పి ఎలా ఇది చేస్తే నాకు కళ్ళలో కనిపించాడు, స్వప్నంలో నాకు ఇలాగ ఇలా అని తెలియపరిచారు అని అంటే ఇక ప్రజలందరూ కలిపి చక్కగా అక్కడ అప్పనపల్లిలో బాల బాలాజీ స్వామిని చక్కగా కొలువై ఉంచుకున్నారు. అక్కడ కోరిన కోరికలు అయ్యి ఎన్నెన్ని రకాలుగా ఎంత చక్కగా తీరుస్తారో అక్కడికి వెళ్ళిన వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఉన్నాయండి, ఏమీ తక్కువ ఏమి ఉండవు. చక్కగా టిఫిన్లు ఏంటి, ఆయన అక్కడ భోజనాలు కూడా పెడతారు. మళ్ళీ మనకి కడుపు నిండా భోజనాలు పెడతారు, మనస్ఫూర్తిగా మాట్లాడతారు, మనకి అన్ని సౌకర్యాలు ఉన్నాయండి అక్కడ. అక్కడికి నేను వెళ్ళిన తర్వాత స్వామి మరి నాకు పాప ఎలాగో పుట్టింది కాబట్టి నాకు ఈసారి నువ్వే నాకు కడుపులో పుట్టాలి అనేసి నేను బాలాజీ స్వామికి మొక్కుకున్నానండి. మొక్కుకున్న తర్వాత నిజంగానే నాకు బాబు కడుపులో పడ్డాడు. మా బాలాజీ స్వామి కడుపులో పడ్డాడు. బాలాజీ స్వామి కడుపులో పడిన తర్వాత ఇక నాకు పిల్లోడు పుట్టిన తర్వాత చాలా అవధులు లేవండి. అందరికీ చెప్పాను నేను ఎవలా అప్పనేపల్లి వెంకన్న బాబు తండ్రికి బాలబాలాజీకి మొక్కుకున్నాను అనేసి. ఇక చూసుకోండి మా నాన్నగారేంటి మా అమ్మ ఏంటి మొత్తం అందరికీ ఎంతో సంతోషంగా ఇక ఏంటి బాలబాలాజీ స్వామి పుట్టాడు, బాలబాలాజీ స్వామి పుట్టాడని ఎంతో బాబోయ్ చాలా సంతోషపడిపోయారండి. మా నాన్న అయితే ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి ఎంతో చక్కగా ఇది చేసుకున్నారు. ఈయన కూడా వీళ్ళ మా బాబు వాళ్ళ నాన్నగారు కూడా చక్కగా ఎంతో ఫ్రెండ్స్ వాళ్ళు ఇళ్ళు కలిపి ఎంత మంచి చక్కగా చేసుకున్నారండి. చాలా సరదాగా Bala Balaji స్వామి పుట్టాడు అనేసి అప్పట్లో బాగా ఆయన పేరండి బాగా. ఏమండి, అలాగా మా అబ్బాయి కూడా అప్పుడు పేరు బాలాజీ స్వామి పెట్టాం, ఆయన పేరే పెట్టామండి మా అబ్బాయికి కూడా తెలుసండి. మా అబ్బాయికి ఆయన పేరే పెట్టాం, బాలాజీ అని, స్వామి అని. ఏమండి, బాబు పుట్టిన తర్వాత మళ్ళీ సంవత్సరం తిరక్కోకుండానే అక్కడికి తీసుకెళ్ళి బాబుకి ఇదిగో నువ్వే పుట్టావు కదా స్వామి, బాలాజీ స్వామి నువ్వే పుట్టావు కాబట్టి ఇదిగో నీకు చూపిస్తానికి, నీ మొక్కు తీరుస్తానికి, తలనీలాలు గట్టా ఇస్తానికి తీసుకొచ్చాను, ఇదిగో చూసుకో అనేసి అన్నాను. అని అంటే ఆయన మాకు దీవెనలు ఇచ్చాడు.